మెదక్ అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నూతన సర్పంచ్లను, వార్డు సభ్యులను మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు సోమవారం మధ్యాహ్నం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముందు ఘనంగా సన్మానించారు. శాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపునకు కృషి చేసిన నాయకులకు, కార్యకర్తలకు ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను మర్చిపోయిందని, మెదక్ నియోజకవర్గంకి అభివృద్ధి చేయలేకపోయిందని స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 2.5 సంవత్సరాల్లోనే అర్హులైన లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం, ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన ఇచ్చిన అమలు నెరవేర్చిన ఏకైక ప్రభుత్వం అని అన్నారు. నూతనంగా ఎన్నికైన సర్పంచులు మరియు వార్డు మెంబర్లు ఇచ్చిన సంక్షేమ పథకాల గురించి ఇంటింటికి వెళ్లి ప్రజలకు అర్థమయ్యే విధంగా వివరించి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపునకు కృషి చేయాలన్నారు. హవేలి ఘన్పూర్ మండలంలో బూరుగుపల్లి గ్రామ సర్పంచ్గా ఎన్నికైన విలేకరి సాయిల్ను జిల్లాలోని అత్యధిక మెజార్టీతో విజయం సాధించినందుకు ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు ప్రత్యేకంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు పరశురాం గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మహేందర్ రెడ్డి, హఫీజ్ ఉద్దీన్, బాలకిషన్ రావు, ప్రశాంత్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, ఆదిల్ పాషా, బొజ్జ భవన్, రాగి అశోక్, గంగాధర్, సెమీ కోఆప్షన్ సభ్యులు ఉమర్, చిట్యాల శ్రీనివాస్, ఎక్కల్దేవి వెంకట్రాములు, శ్రీనివాస్ గౌడ్, బొగ్గుల నరసింహులు, లెంకరాజు, గడ్డం మహేష్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలు నన్ను ఓటు వేసి బూరుగుపల్లి సర్పంచ్గా గెలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఇండిపెండెంట్ అభ్యర్థినైన నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు సమక్షంలో ఆయన సహకారంతో బూరుగుపల్లి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని తెలుపుతున్నాను.
కంపల్సరీ. ముంగడు ముంగడు. అరికెల వెళ్ళిపోండి ఇక.
నెక్స్ట్.
వాళ్ళు నెక్స్ట్ అని వరకు.
తొలుత గ్రామం ఉంది, దయచేసి
లాగాలి, తొలుత లాగాలి. రాజ్పూర్ గ్రామం ఒక్క 2 నిమిషాలు.
రాజ్పల్లి గ్రామ.
ఇంటికి పోయి మనం చేసే ఒక సేవా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ అతి తొందరలో మనకి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి భారీ మెజారిటీతో ఆ ఎన్నికలలో కూడా మనం విజయకేతనం ఎగరవేసి మన కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేసే విధంగా మనం పనిచేయాలని చెప్పి మీ అందరినీ కూడా ఇంకొకసారి కోరుతూ, మరి ఇదే కాదు, మరి రెండేళ్ల ప్రభుత్వంలోనే ఇవాళ బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. గత 10 ఏళ్లల్లా మరి ఇంతకు ముందున్న ప్రభుత్వం, ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇస్తామన్నారు, రేషన్ కార్డులు ఇస్తామన్నారు, దళిత బంధు ఇస్తామన్నారు, ఎన్నెన్నో మాయ మాటలు మోసపు మాటలు చెప్పడం జరిగింది. కానీ ఒక్కటి కూడా చేయలే. అట్లాంటిది మరి మన ప్రభుత్వం వచ్చి 2 ఏళ్లలోనే ఇవాళ బ్రహ్మాండంగా కరెంటు బిల్ ఎవరైనా కడుతురా? ఇవాళ కరెంటు బిల్ ఎవరు కడతలేరు. బ్రహ్మాండంగా సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, ఇవాళ ఫ్రీ బస్ ఇస్తా ఉన్నాం, రైతు రుణమాఫీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మరి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా 10 ఏళ్ల కింద ఇందిరమ్మ ప్రభుత్వం చేసిన మా మండల ముఖ్య నాయకులకు, గ్రామ కుటుంబ సభ్యులకు, నా ముందున్నటువంటి మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇవన్నీ కూడా ప్రజలకు ఇంటింటికి పోయి చెప్పాల్సిన అవసరం ఉంటది. ఎందుకంటే ఇలా మనం చేసే చెప్పుకునే అవసరం కూడా ఉన్నది. కాబట్టి మీ అందరు కూడా మరి బ్రహ్మాండంగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ మీకు మరి మీ అండగా నేనుంటా. అన్ని కూడా అన్ని మీకు అన్ని విధాలుగా మీకు అండగా ఉంటూ మరి అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో మరి మీతో పాటు నేను కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి బ్రహ్మాండంగా గ్రామ గ్రామంకి వస్తాం. అన్ని విధాలుగా గ్రామాలను అభివృద్ధి చేసే విధంగా మీరు పనిచేయండి, మీ వెనకాల నుండి నేను కూడా పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ కూడా ఇంకొకసారి మాటిస్తూ ఏదున్నా ప్రజల కష్టాలు ప్రజల సమస్యలు తీర్చే విధంగా మనం పనిచేయాలా, అదొకటి మనసులో పెట్టుకొని మీరు పనిచేయవలసిందిగా మీ అందరినీ కూడా మరి ఇక్కడికి విచ్చేసినందుకు ఇంకొకసారి పేరు పేరున ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి మీ అందరికి ఇంకొకసారి పేరు పేరున మనస్ఫూర్తిగా శిరస వహించి ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. చేసిన మా మండల ముఖ్య నాయకులకు, గ్రామ కుటుంబ సభ్యులకు, నా ముందున్నటువంటి మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవన్నీ కూడా ప్రజలకు ఇంటింటికి పోయి చెప్పాల్సిన అవసరం ఉంటది. ఎందుకంటే ఇలా మనం చేసే చెప్పుకునే అవసరం కూడా ఉన్నది. కాబట్టి మీ అందరు కూడా మరి బ్రహ్మాండంగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ మీకు మరి మీ అండగా నేనుంటా. అన్ని కూడా అన్ని మీకు అన్ని విధాలుగా మీకు అండగా ఉంటూ మరి అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో మరి మీతో పాటు నేను కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి బ్రహ్మాండంగా గ్రామ గ్రామంకి వస్తాం. అన్ని విధాలుగా గ్రామాలను అభివృద్ధి చేసే విధంగా మీరు పనిచేయండి, మీ వెనకాల నుండి నేను కూడా పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ కూడా ఇంకొకసారి మాటిస్తూ ఏదున్నా ప్రజల కష్టాలు ప్రజల సమస్యలు తీర్చే విధంగా మనం పనిచేయాలా, అదొకటి మనసులో పెట్టుకొని మీరు పనిచేయవలసిందిగా మీ అందరినీ కూడా మరి ఇక్కడికి విచ్చేసినందుకు ఇంకొకసారి పేరు పేరున ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి మీ అందరికి ఇంకొకసారి పేరు పేరున మనస్ఫూర్తిగా శిరస వహించి ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. ఇంటికి పోయి మనం చేసే ఒక సేవా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ అతి తొందరలో మనకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి భారీ మెజారిటీతో ఆ ఎన్నికలలో కూడా మనం విజయకేతనం ఎగరవేసి మన కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేసే విధంగా మనం పనిచేయాలని చెప్పి మీ అందరినీ కూడా ఇంకొకసారి కోరుతూ, మరి ఇదే కాదు, మరి రెండేళ్ల ప్రభుత్వంలోనే ఇవాళ బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. గత 10 ఏళ్లల్లా మరి ఇంతకు ముందున్న ప్రభుత్వం, ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇస్తామన్నారు, రేషన్ కార్డులు ఇస్తామన్నారు, దళిత బంధు ఇస్తామన్నారు, ఎన్నెన్నో మాయ మాటలు మోసపు మాటలు చెప్పడం జరిగింది. కానీ ఒక్కటి కూడా చేయలే. అట్లాంటిది మరి మన ప్రభుత్వం వచ్చి రెండేళ్లలోనే ఇవాళ బ్రహ్మాండంగా కరెంటు బిల్లు ఎవరైనా కడుతురా? ఇవాళ కరెంటు బిల్లు ఎవరు కడతలేరు. బ్రహ్మాండంగా సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, ఇవాళ ఫ్రీ బస్ ఇస్తా ఉన్నాం, రైతు రుణమాఫీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మరి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా 10 ఏళ్ల కింద ఇందిరమ్మ ప్రభుత్వం.